Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 8వ వేతన సంఘం ప్రశ్నావళిని విడుదల చేసి మార్చి 16వ తేదీ లోపల మీరు మీ ఫీడ్బ్యాక్ సబ్మిట్ చేయండి అని చెప్పటం, ఒక్కొక్క ప్రశ్నకి 200 పదాలకి మించకుండా మీ రిప్లైలు ఉండాలి అని చెప్పి మనం వీడియో పెట్టిన తర్వాత దాన్ని చాలామంది చూశారు. ప్రధానమైన డౌట్లు కొంతమంది మిత్రులు నాకు చెప్పింది ఏంటనంటే, అసలు ప్రశ్నావళి ఏంటి సార్, ప్రభుత్వం ఏదనుకుంటే అదే రిపోర్ట్ ఇస్తున్నప్పుడు ఈ ప్రశ్నావళి ఇచ్చేయటం ఏంటి, ఏదో నామకావస్తే కదా, ఏదో కంటి తుడుపు చర్య కదా అనే కామెంట్లు ఎక్కువ వచ్చినాయి నాకు ఫోన్లు చేసిన వాళ్ళు కానీ వాళ్ళు కానీ. ఇక్కడ కొంత ప్రభుత్వ విధానాల నిర్ణయం, ప్రభుత్వం ఎలా చెప్తే అలాగే కమిటీలు ఉంటాయి అనేది నిజం అయినా కూడా ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ ఏంటి అని అంటే, ఏదైనా విధానపరమైన నిర్ణయం చేసేటప్పుడు బడ్జెట్ ఉంది, బడ్జెట్ ప్రభుత్వమే నిర్ణయిస్తుంది, కీలకమైన అంశాల మీద వాళ్ళ నిర్ణయాలే అమలవుతాయి. కానీ 2 నెలలు 3 నెలలు ముందు యూనియన్లతోనో అసోసియేషన్లతోనో పారిశ్రామికవేత్తలతోనో అనేక రంగాల వాళ్లతో చర్చలు జరుపుతుంటారు. ఫీడ్బ్యాక్ ఉంటే ఇవ్వండి అని కాల్ఫర్ చేస్తారు. బెస్ట్ ఫీడ్బ్యాక్ ఎవరన్నా ఇస్తే దానికి అవార్డు ఇస్తామని కూడా ఉంటుంది. అలాగే నేను టెలికాం రంగంలో TRAI, telecom regulatory authority of India ఏదైతే ఉందో వాళ్ళు కన్సల్టేషన్ పేపర్స్ రిలీజ్ చేస్తుంటారు. ఎవరో మాలాంటి చాదస్తులు మన మాట వింటారా వినరా అనేది కాకుండా అభిప్రాయం చెప్పాలి కదా మనం, వాడు తీసుకుంటాడా లేదా వేరే సంగతి. ఎవరు రాలేదు అని అంటే వాటికి జనరల్గా ఈ కన్సల్టేషన్ పేపర్లకి దేశం మొత్తం మీద వస్తే 50 60, మరీ ఇంట్రెస్టెడ్ ఉన్న నెట్ న్యూట్రాలిటీ లాంటి అంశాలు ఉంటే ఒక 1000 దాకా వస్తాయేమో తప్ప పెద్ద ఎక్కువ మంది స్పందించరు. కానీ ప్రభుత్వం ఏం చెప్పుకుంటుంది, నేను ఆల్రెడీ కన్సల్టేషన్ పేపర్ ఇచ్చాను, దానికి ఫీడ్బ్యాక్ వచ్చింది, ఫీడ్బ్యాక్ అనుసరించి కొన్ని మార్పులు చేశామని అంటుంటారు. నిజంగానే ముందు డ్రాఫ్ట్ పాలసీ అనౌన్స్ చేసి దాని మీద కూడా అభిప్రాయాలు సేకరించిన తరువాత దాన్ని ఫైనల్ డ్రాఫ్ట్ ఇది ఇస్తున్నాము అని చెప్తారు. ఇప్పుడు లేబర్ లాస్ మీద, కోడ్స్ మీద, అన్నిటి మీద కూడా ఇలాగే జరుగుతుంది ప్రొసీజర్. అలాగే ప్రతి పే కమిషన్ కూడా ప్రశ్నావళిని విడుదల చేస్తుంది. ప్రశ్నావళిలోని అంశాలు వాళ్ళు తీసుకుంటారా లేదా అనేది వేరే అంశం, కానీ ప్రశ్నావళి వల్ల ప్రభుత్వ ఉద్దేశాలు బయటపడతాయి ఖచ్చితంగా. ఏమనుకుంటుంది ప్రభుత్వం? లేదు వేతన సంఘం ఎలా రిపోర్ట్ ఉండబోతుంది అన్న ప్రాథమికమైన అంచనాలు, మన అంచనా తప్పు కావచ్చు, రైట్ కావచ్చు. తర్వాత దశలో ఉద్యోగ సంఘాల నుంచి వచ్చే ఒత్తిడి కానీ లేదా ఇటువంటి అంశాల మూలంగా కొన్ని విధానాలు వేతన సంఘం మార్చుకోవచ్చు. కాబట్టి ఈ 18 ప్రశ్నలు ఏవైతే 8వ వేతన సంఘం ఇచ్చిందో, ఈ వేతన సంఘం ఇచ్చిన ప్రశ్నావళి వల్ల మనకు తెలుస్తున్నదేంటి ప్రాథమికంగా అన్న విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. 6వ వేతన సంఘం, 7వ వేతన సంఘం ఇచ్చిన ప్రశ్నావళికి వీళ్ళు ఇచ్చిన ప్రశ్నావళికి కంపారిజన్ రేపు పెడతాను. అంశంలోకి వెళ్ళబోయే ముందు నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగానే వీక్షకుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి నిన్న నేను మళ్ళీ యూట్యూబ్ చెక్ చేసుకున్నా, 45% మంది కొత్త వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ పెరిగింది, ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం పెరిగింది, చూడటం కూడా పెరిగింది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడానికి ఎటువంటి డబ్బు చెల్లించక్కర్లేదు. అలాగే లైక్, కామెంటు, షేర్ చేయండి మీ మీ గ్రూపుల్లో మీ మిత్రులకి, మీ ఉద్యోగ సంఘాల మిత్రులకి, వీళ్ళందరికీ. అలాగే వారానికి 3 వీడియోల మీద మీరు హైప్ బటన్ నొక్కొచ్చు. దాని మూలంగా యూట్యూబ్లో పైన కనపడుతుంది మన వీడియో. అలాగే ఛానల్ని సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు నెలకి 119 రూపాయలు డబ్బులు కట్టి చేయొచ్చు. ఇదేం బలవంతం కాదు. మిగతా వాళ్ళు ఎలా చూస్తున్నారో మీరు కూడా అలాగే చూడొచ్చు. కానీ సబ్స్క్రైబ్ చేసినందువల్ల మనం ఇంకా టెక్నికల్గా ఏమన్నా అంశాలు కొనటానికి ఇవి ఉపయోగించవచ్చు అనేది ఉద్దేశం. కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్దాం. ఇందులో మొదటి ప్రశ్నలో ఏం చెప్పారు అనంటే, మళ్ళీ అదంతా చదవకుండా టూకీగా చెప్తాను వీడియో లెంగ్త్ని దృష్టిలో పెట్టుకుని. 8వ వేతన సంఘం అసలు మోటో, గైడింగ్ ప్రిన్సిపల్ ఏముండాలి మాకు? ప్రాథమికంగా ఈ గోల్తో పనిచేయండి అయ్యా అని మీరు ఎవరన్నా సలహా చెప్పండి. ఎందుకు జీతాలు ఎక్కువ పెంచుతాం, డబ్బులు దాచుకుంటారు, లేదు వినియోగం డబ్బుల్లోకి మార్కెట్లోకి మళ్ళీ డబ్బులు వస్తాయి, కానీ ద్రవ్యం లోటు పెరుగుతుంది కదా. కాబట్టి అసలు గైడింగ్ ప్రిన్సిపల్ ఏముండాలో చెప్పండి మీరు అని అన్నారు. ఇది చాలా మంచి సూచన. మనం ఉద్యోగులుగా, పెన్షనర్లుగా మనం అసలు నీ మోటో పే కమిషన్ ఏర్పాటు అయ్యింది ఉద్యోగుల కోసం, పెన్షనర్ల కోసం. అటువంటప్పుడు గైడింగ్ ప్రిన్సిపల్ ఏముండాలా? ఏముండాలి? ఉద్యోగుల సంక్షేమము, పెన్షనర్ల సంక్షేమమే మోటోగా ఉండాలి నీకు కదా. ఏర్పాటైందే పే కమిషన్లు అందుకు కదా. తర్వాత రెండో ప్రశ్నలో ఏమడుగుతున్నారు? ప్రైవేట్ సెక్టర్తో పోల్చుకున్నప్పుడు వాళ్ళ ప్రైవేట్ సెక్టర్లో ప్రీరిక్విజిట్స్ ఎక్కువ ఉంటాయి, అంటే వేతనాలు తక్కువ ఉండి బెనిఫిట్స్ ఎక్కువ, ఇతర ప్రయోజనాలు ఎక్కువ ఉండే విధానం ఉంటుంది. మనం ప్రైవేట్ సెక్టర్తో కంపేర్ చేసుకున్నప్పుడు వేతనాల పెరుగుదలను తగ్గించి ప్రీరిక్విజిట్స్ పెంచితే ఎలా ఉంటుంది, ఈ అంశం మీద మీ సూచన చెప్పండి అని అన్నారు. దాన్ని బట్టి పెరుగుదలని, వేతనాల బేసిక్ పెరుగుదలని తగ్గించే ఆలోచన ఎక్కువ, మరీ మనం ఎక్స్పెక్ట్ చేసినంత పెరుగుదల కాకుండా కొంచెం తక్కువే పెంచే ఆలోచన ఉందా అని అర్థమవుతుంది. అలాగే అన్ని కేడర్లకి వివిధ రంగాలలో ఉన్న అన్ని క్యాడర్లకి ఒకే రకమైన క్యాడర్ను బట్టి ఇవ్వాలా, లేదా వాళ్ళు ఆయా రంగంలో చేసే పనిని బట్టి ఇవ్వాలా అనే అంశం మూడో ప్రశ్నలో అడిగారు. దాన్ని బట్టి మనకేమర్థమవుతుంది? పర్ఫార్మెన్స్ రిలేటెడ్ పే పూర్తిగా అమలు చేయాలని ప్రభుత్వం ఏమన్నా అనుకుంటుందా? మీ రంగంలో ఎక్కువ ఉండి డిఫికల్టీస్ ఉన్నాయి, difficult area allowance, hill area allowance లాంటివి ఇస్తున్నారు కదా, మరి ఈ ప్రశ్న అడగటంలో ఉద్దేశం ఏంటి? పర్ఫార్మెన్స్ రిలేటెడ్కి వెళ్తున్నారా అనే డౌట్ వస్తుంది. అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, హౌసింగ్, లీవ్ ఎన్కాష్మెంట్లు, ఇంక్రిమెంట్లు, మెడికల్ ఇటువంటివన్నీ ఇస్తున్నాం కదా. ప్రైవేట్ దానిలలో రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇట్లా ఉండవు కదా. మరి ప్రైవేట్ వాళ్ళతో కంపేర్ చేసుకున్నప్పుడు ప్రభుత్వం గవర్నమెంట్ ఇప్పుడు ఇస్తున్న రిటైర్మెంట్ బెనిఫిట్స్తో పోల్చుకున్నప్పుడు ఈ ప్రయోజనాలన్నీ కల్పించాలా, ఏమన్నా మార్పులు చేయమంటారా అని అడిగారు. అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్లో కోత విధించే ఆలోచనతోనే ఈ ప్రశ్న అడిగినట్టుగా నాకు అర్థమైంది. అలాగే ఆర్గనైజ్డ్ సెక్టరు, అసంఘటిత కార్మికులు వీళ్ళందరూ ఉన్నప్పుడు సుప్రీంకోర్టు చెప్పే తీర్పులు ఏం చెప్తున్నాయి? కేంద్ర ప్రభుత్వం తమ అసంఘటిత కార్మికులకి వాళ్ళకి పే చేసేటప్పుడు కనీస వేతనం ఎంత ఉంటే ఈ అసంఘటిత కార్మికుల్లో క్యాజువల్ వర్కర్స్ ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకి ఈ కనీస వేతనాన్ని అమలు చేయండి అన్న రూల్ ఉంది. కాబట్టి మినిమం బేసిక్ ఇప్పుడు 18,000 ఉంది, దీన్ని మరీ ఎక్కువ పెంచితే అసంఘటిత కార్మికులకు కూడా ఎక్కువ పే చేయాల్సి వస్తుంది కదా. మరి ఈ ప్రాబ్లం ఏంటి అన్నానంటే నేను పై ప్రశ్నలోనే చెప్పినట్టు పెరుగుదలని తగ్గించటానికి ఆలోచన చేస్తున్నారేమో పే కమిషన్ అనిపించింది. తర్వాత ఫిట్మెంట్ ఎంత ఉండాలి అన్న దాని మీద మీ సలహాలు సూచనలు ఇవ్వమన్నారు. దాంట్లో మనం క్రిటిసైజ్ చేయాల్సిందేం లేదు, మన సలహాలు మనం చెప్పొచ్చు. అలాగే ఉన్నత స్థాయి క్యాబినెట్ సెక్రటరీ స్థాయి ఉద్యోగులకి ఎంత జీతం ఉండాలి మీరు, తర్వాత అవుట్ సైడర్ని కీలకమైన నిర్ణయాలలో అమలు చేయాల్సినప్పుడు వాళ్ళని తీసుకురావాలంటే ఎక్కువ జీతం తీసుకుని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకి పర్ఫార్మెన్స్ ఓరియంటెడ్ పెడితే ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు 7, 8 దానిలలో అడిగారు. మనం నిజం చెప్పుకోవాలనంటే నిర్ణయాలు పొలిటికల్ లీడర్స్ ఉంటాయా, వీళ్ళు ఉంటాయా? మన ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళని క్రిటిసైజ్ చేయటం కానీ చేయటం లేదు, కానీ వాళ్ళు ఎంత ఇరకాటంలో ఉంటారో అర్థమవుతుంటుంది. కాబట్టి దాని మీద వాళ్ళ నిర్ణయం వాళ్ళు తీసుకుంటారు, అది మనం ఏం కామెంట్ చేసే అంశం కాదు. అయితే తొమ్మిదో ప్రశ్నలో పే స్కేల్స్, ఇంక్రిమెంట్లు ఫ్రీక్వెన్సీ ఎలా ఉండాలి, సర్వీస్ చేసే కొద్దీ మారుతుండాలా అని అడిగారు. అంటే ఇంక్రిమెంట్ గ్రాంట్ చేసే విధానాన్ని మార్చి పర్ఫార్మెన్స్ రిలేటెడ్ దానికి వెళ్తారా అన్న ప్రశ్న ఈ ప్రశ్నలో కూడా నాకు వచ్చింది. సరే, అలవెన్సుల మీద మీ సూచన చెప్పండి. సెంట్రల్ పబ్లిక్ అండర్టేకింగ్స్లో కెఫిటేరియా అప్రోచ్ ఉంటుంది. కెఫిటేరియా అప్రోచ్ అంటే బెనిఫిట్స్, ఫ్రింజ్ బెనిఫిట్స్ ఎక్కువ ఇస్తారు జీతాలు కంటే కూడా. అట్లా బెనిఫిట్స్ ఇచ్చేసి క్యాంటీన్లో ఇటువంటివన్నీ బెనిఫిట్స్ ఇస్తే ఎలా ఉంటుంది అనేది. నిజానికి అలవెన్సులు దాదాపు 147 ఉంటే మెర్జ్ చేయటం, రద్దు చేయటం అన్నీ మనం కంపేర్ చేసుకుంటే 87 ఎన్నో ఆల్రెడీ పోయిన ఏడో పే కమిషన్లోనే రద్దు చేశారు. కొన్ని పూర్తిగా రద్దు చేశారు, కొన్ని మెర్జ్ చేశారు. కాబట్టి ఇంకా అలవెన్సుల రద్దు గురించి ఆలోచన చేస్తున్నారంటేనే ప్రభుత్వం ఎలా ఆలోచిస్తుంది అని మనకు అర్థమవుద్ది. కీలకమైన డౌట్ 11వ ప్రశ్నలో ఉంది. ఏమన్నారు 11వ ప్రశ్నలో? ఇప్పుడు 70 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు, వర్కింగ్ ఎంప్లాయీస్ 50 లక్షలే ఉన్నారు. ఏడో పే కమిషన్ అప్పుడు 47 లక్షలు వర్కింగ్ ఎంప్లాయీస్, 50 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. పెన్షనర్ల సంఖ్య 20 లక్షలు పెరిగిపోవటం మూలంగా ఖర్చు పెరుగుతుంది, బడ్జెట్లో భరించలేని స్టేజ్కి పెన్షన్ వచ్చేసింది, పెన్షన్ ఖర్చు అని ప్రభుత్వం అంటుంది. కాబట్టి పెన్షనర్ల సహేతుకమైన కోరికలు, నిన్న కూడా చెప్పాను నేను, సహేతుకమైన కోరికలు అమలు చేస్తూనే ప్రభుత్వాన్ని సాటిస్ఫై చేయటం ఎట్లా అని దీంట్లో ఉన్నది. అంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్లో, రిటైర్మెంట్ ప్రయోజనాలలో కోతపడటం కానీ, లేదా పాత పెన్షనర్లకి పెరుగుదల గతంలో లాగా ఈక్వలెంట్ అలవెన్సులు, అనామలీలు వీళ్ళతో సమానం ఉంటే వాళ్ళకు ఉండాలి, అలాంటివి కొన్ని తీసేసే ప్రయత్నం ఏమన్నా చేస్తారా? పాత పెన్షనర్ల పెన్షన్ రివిజన్ అన్న ప్రశ్న ఎక్కడా కూడా ఈ 18 ప్రశ్నల్లో పెన్షన్ రివిజన్ అన్న మాట లేదు, మీరు గమనించాలి. కాబట్టి ఇందులో ఏదో ఉంది. అలాగే డిఏ విషయం 12వ పాయింట్లో మనం డిఏ చూసుకుంటే ఏమంటున్నారు? డిఏ విధానాన్ని మార్చే ఆలోచన ఉంది. డైరెక్ట్గానే చెప్పారు వాళ్ళు. ఏమని? ఆల్ ఇండియా కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్లో కాకుండా All India Consumer Price Index plus మీ జీతంలో ఉన్న పెరుగుదల ప్లస్ ఇన్ఫ్లేషను మూడింటికి లింక్ పెట్టి డిఏ గ్రాంట్ చేస్తాం అని అంటున్నారు. అంటే డిఏ విధానాన్ని మార్చి మనకు వచ్చే ప్రస్తుతం వచ్చే డిఏని తగ్గించే ఏర్పాటు చేస్తున్నారేమో అనిపించింది. తర్వాత 13వ ప్రశ్నలో ఒక కీలకమైన అంశం అడిగారు. ఏమని? డిఫెన్స్ సెక్టరు, రైల్వే వాళ్ళు, సిఏపిఎఫ్ వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు, వాళ్ళ వేతనాలు ఎలా నిర్ణయించాలి మిగతా వాళ్ళతో పోల్చుకుంటే అని అంటున్నారు. అని అంటే అన్ని కేడర్లకి ఒకే రాగా కాకుండా ఇంతకుముందు కూడా 8వ ప్రశ్నలో, 9వ ప్రశ్నలోనో సెక్టర్ వైజ్ ఎట్లా చేస్తే ఎట్లా ఉంటుంది అన్న ప్రశ్న అడిగారు. కాబట్టి సెక్టర్ వైజ్ బేసిక్లు ఏమన్నా చేయబోతారా అన్న డౌట్ వచ్చింది. 14వ ప్రశ్న సైంటిస్టులకు సంబంధించింది, అది మేము చేయక్కర్లేదు. అయితే మిలిటరీ వాళ్ళకి 15, 16 క్వశ్చన్లలో రిటైర్డ్ మిలిటరీ డిఫెన్స్ వాళ్ళు ఎక్కువైపోయారు, రక్షణ బడ్జెట్లో వాళ్ళకి ఎక్కువ ఖర్చు అయిపోతుంది అనటం ద్వారా రిటైర్డ్ మిలిటరీ వాళ్ళకి ఏమన్నా ప్రయోజనాలలో కోత పడుతుందా అన్న డౌట్ వచ్చింది. మిలిటరీ సర్వీస్ పే సపరేట్గా ఇస్తారు కదా వాళ్ళకి, దాని మీద వాళ్ళకి బెనిఫిట్లు, వర్కింగ్ మిలిటరీ వాళ్ళకి బెనిఫిట్ ఇచ్చి రిటైర్మెంట్ వాళ్ళకి ఏమన్నా కోత పెడతారా అన్న డౌట్ వచ్చింది. బోనస్ కూడా తగ్గి 17వ క్వశ్చన్లో చెప్పారు, బోనస్ తగ్గించే అందరికీ ఒక్కొక్క సెక్టర్కి ఒక్కొక్క రకంగా కాకుండా సంవత్సరానికి 60 రోజులు 50 రోజులు ఇస్తే ఎలా ఉంటుంది అన్న ప్రశ్న అడగటం ద్వారా బోనస్ విధానంలో మార్పుని సూచించారు వీళ్ళు ఈ ప్రశ్నలో. కీలకమైన మరో ప్రశ్న 18వ దాంట్లో ఏం చేశారంటే fixed term appointment, talent pool, part time, flexi time, ఈ విధానాలని కొన్ని డిపార్ట్మెంట్లలో మేము ఇదివరకు ఉపయోగించి చూసాము. పైలట్ మోడల్గా కొంత అమలు చేశాం కొన్ని రైల్వేలో ఉపయోగించారు ఆల్రెడీ. ఫిక్స్డ్ టైం ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది రైల్వేలో. కాబట్టి ఇవి అన్ని డిపార్ట్మెంట్లకి చేయటం ద్వారా వర్కింగ్ ఎంప్లాయీస్ న్యూ అపాయింట్మెంట్స్ ఉండకుండా చూసే ఆలోచన, ఎంప్లాయీస్ సంఖ్యని తగ్గించే ఆలోచన, ఫిక్స్డ్ టర్మ్ అపాయింట్మెంట్ల వల్ల ఒక సంవత్సరము 6 నెలలకు ఒక కాంట్రాక్ట్ వర్క్ ఇచ్చేస్తాడు, ఆ వర్క్ చేస్తాడు, ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంక్రిమెంట్లు, డిమాండు, హక్కులు ఇవన్నీ ఉండవు కదా. ఈ విధానాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయాలని ప్రభుత్వం అనుకుంటుందేమో అన్న ఆలోచన నాకు వచ్చింది. ఇవి మనం ఊరికిన అంచనాలు, నిజాలు అని కాదు, అంచనాలు. చూద్దాం ఏం జరుగుతుందో. రేపు రిపోర్ట్ వచ్చినప్పుడు ఈ వీడియోని రెఫరెన్స్గా పెట్టుకుని రెండు.